పోసాని కృష్ణమురళికి ఇక హైకోర్టులో మాత్రమే దిక్కు. ఎందుకంటే వన్ బై వన్ ఒక్కొక్క కేసుని ఒక్కొక్క చోట రిజిస్టర్ చేయడం, దాని మీద అరెస్ట్ చేయడం, అట్లాగే వరుసగా చేయటం, తద్వారా ఒక హ్యాబిచువల్ అఫెండర్ అనేటటువంటి దాన్ని ఎస్టాబ్లిష్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఒక సీరియస్గా తీసుకువెళ్తున్నటువంటి అంశం. మొత్తం 30 చోట్ల కంప్లైంట్స్ వచ్చినాయి, 14 చోట్ల కేసులు రిజిస్టర్ చేశారు అన్నటువంటి. మొట్టమొదటి దాంట్లోది ఆల్రెడీ రాజంపేటదైతే, ఇప్పుడు తాజాగా నరసరావుపేటదైతే, ఇక రాబోయే రోజుల్లో అన్ని పోలీస్ స్టేషన్ల దగ్గర తిరగడం. ఈ టైంలో సహజంగా బడ్జెట్ కానీ ఇతరంతర చర్చ అంతా కూడా పక్కెళ్తుంది. మళ్ళీ రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్ వచ్చిన తర్వాత ఆ రిజల్ట్ వచ్చాక ఆ హడావిడి ప్రచారం జరిగేలోపు దీని మీద ప్రచారం పక్కెళ్ళిపోతుంది. ఈ టైంలో నడుస్తుంటుంది. ఇది నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేటప్పటికి ఇప్పుడు తనకి ఈ కేసులన్నీ కూడా ఒకటే ప్రెస్ మీటో లేదా అతను మాట్లాడినటువంటి